సుచిత్ర సర్కిల్లో నూతనంగా ఏర్పాటు చేసిన స్ప్రింట్ డయాగ్నొస్టిక్ సెంటర్ 6వ బ్రాంచ్ ను కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే కేపి వివేకానంద ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రారంభ కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ రైతు కుటుంబంలో జన్మించిన బ్రహ్మానందరెడ్డి తమ పిల్లలను డాక్టర్లుగా తీర్చిదిద్ది ప్రజా శ్రేయస్సు కోసం డయాగ్నోస్ సెంటర్లో ఏర్పాటు చేయడం సంతోషకరమైన విషయం అన్నారు. Sprint diagnostic centre managing director doctor Bharat Reddy మాట్లాడుతూ హైదరాబాద్ నగరంలో 6వ బ్రాంచ్ సుచిత్రలో ఏర్పాటు చేయడం సంతోషకరమైన విషయమని, మిగతా వాటితో పోల్చుకుంటే ఖచ్చితమైన టెస్టులను తక్కువ ఖర్చుతో ప్రజలకు అందించడమే లక్ష్యంగా గత కొన్నేళ్లుగా తమ డయాగ్నోస్టిక్ సెంటర్ ముందుకు సాగుతుందన్నారు.
ఉంటుందో, ఎవరికైతే ప్రజల అండదండలు ఉంటాయో వారి జీవితంలో తిరుగు ఉండదని చెప్పేసి సభాముఖంగా మనవి చేస్తాను. తప్పకుండా మీకు అన్నీ కూడా కనపడతా ఉన్నాయి. మేము 30గా స్టార్ట్ అయినటువంటి ఈ యొక్క స్ప్రింట్ డయాగ్నోస్టిక్ మేము 300 కుటుంబ సభ్యులుగా మేము అయ్యామంటేనే మీ లోపల ఉన్నటువంటి ఒక మంచి సంకల్పం, మంచి ఆలోచన తెలుస్తుందని చెప్పి చేసుకుంటూ తప్పకుండా ఈ యొక్క 300 కుటుంబం ఇంకా 3000 కుటుంబంగా, ఇంకా 30,000 కుటుంబంగా ఏర్పడి వారందరి జీవితాల్లో కూడా వెలుగు నింపే విధంగా మీ అడుగులు ఉంటాయని చెప్పేసి ఉండే విధంగా మీరు ప్రయత్నం చేస్తారని చెప్పేసి కూడా నేను సంపూర్ణంగా విశ్వాసంతో ఉన్నాను. మరి మంచి లొకేషన్ ఇది, మంచి సెంటర్ దొరికింది మీకు. ఇంతకుముందే మా మిత్రులు సీతారాములు గారు చెప్తా ఉన్నారు, అన్నీ కూడా ఫస్ట్ ఫ్లోర్ ఉన్నాయన్న, మన గ్రౌండ్ ఫ్లోర్ చక్కగా దొరికింది బిల్డింగ్ అని చెప్పేసి ఇప్పుడే వారు చెప్తా ఉన్నారు. కాబట్టి ఏదైనా సరే అనుకూలంగా చక్కగా ఉంది, మంచి సెంటర్ ఇది. కాబట్టి మీరు తప్పకుండా దీని ద్వారా మీరు ఇంకా కూడా సేవలు ఇంకా మెరుగుపరుచుకొని ఇంకా నూతనంగా వచ్చేటువంటి సాంకేతికంగా వచ్చేటువంటి కొత్త కొత్త డెవలప్మెంట్స్ ఏవైతే ఉంటాయో ఆ టెక్నాలజికల్గా ఇంకా అడ్వాన్స్మెంట్స్ ఉంటా ఉంటాయి, లేటెస్ట్ ఎక్విప్మెంట్స్ వస్తూ ఉంటాయి. దాన్ని కూడా మీరు సరే అన్ని సెంటర్లో కాకుండా ఎన్ని సెంటర్లో మీకు ఉన్న సెంటర్లో ఏర్పాటు చేసుకున్నట్టయితే అడ్వాన్స్ టెక్నాలజీతో వచ్చే మిషనరీ ఎక్విప్మెంట్స్ కూడా మీరు సమకూర్చుకుంటే మీరు ఎక్కడైతే పెద్ద హాస్పిటల్లో పోయి లక్షల కోట్ల లక్షల రూపాయలు పెట్టడం కంటే అరే మనకి స్ప్రింట్ డయాగ్నోస్టిక్ పోతే మనకి మంచి రీజనబుల్ రేట్తోని మనకి అంతా కూడా ట్రీట్మెంట్ జరుగుతుంది, మన అంతా కూడా డయాగ్నోస్ అవుతుందని చెప్పి వారి నమ్మకం కలిగితే ఇంకా చాలా బాగుంటుందని చెప్పేసి కూడా ఆలోచన చేస్తా ఉన్నాను. ఎందుకంటే అడ్వాన్స్గా ప్రతి సంవత్సరం కూడా కొత్త కొత్త ఎక్విప్మెంట్స్ వస్తూ ఉన్నాయి. రీసెర్చ్ ద్వారా కొత్త కొత్త టెక్నాలజీ అప్డేట్ అయిన కొద్దీ కొత్త ఎక్విప్మెంట్స్ వస్తూ ఉన్నాయి. కాబట్టి దాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని ఇవన్నిటితో పాటు ఒక మేజర్ సెంటర్ పెట్టుకుని ఇక్కడ నా పెద్ద సెంటర్ పెట్టుకుని కూడా ఎక్కడైతే ఇంకా అడ్వాన్స్ టెక్నాలజీ ఉన్నటువంటి బెస్ట్ టెక్నాలజీతో ఉన్నటువంటి ఏదైనా ఎక్విప్మెంట్ అవసరం అనుకుంటే వారిని అక్కడ తీసుకెళ్ళి కూడా డయాగ్నోస్ చేసే విధంగా మీరు ఒక ప్లాన్ చేసుకోండి అని చెప్పేసి కూడా నా యొక్క అనుభవాన్ని మీతో పంచుకుంటా ఉన్నాను. కాబట్టి డెఫినెట్గా no doubt it's going to be very good success, huge success కాబోతుందని చెప్పి మనవి చేసుకుంటూ మరొకసారి ఈ శుభదినం అక్షయ తృతీయ రోజు సందర్భంగా మీ అందరికీ మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు. ఈ ఆరో సెంటర్ ఓపెన్ చేసుకున్నందుకు కూడా మనస్ఫూర్తిగా అభినందన తెలియజేసుకుంటూ అందరి.
మంచి కార్యక్రమాలు, కొత్త కార్యక్రమాలు మనం ఏది ప్రారంభించాలన్నా, ఏదైనా మంచి కొత్త పని చేయాలని చెప్పి మనందరం కూడా ఒక వస్తువు అంటే బంగారం కానీ ఏదో ఒకటి కొంటా ఉంటాం. కాబట్టి ఇది మంచి రోజు, మంచి మనసు గల వాటి పెద్దలు బ్రహ్మానందరెడ్డి గారు పెద్దలు మరి వారు ఇప్పుడే చెప్పినారు. వారి యొక్క ఆశీర్వాదంతో వారి అబ్బాయి డాక్టర్ భరత్ రెడ్డి గారు ఎంతో మంచి ఆలోచనతో, దూరపు ఆలోచనతో ఈ స్ప్రింట్ డయాగ్నోస్టిక్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి చేపట్టినందుకు మరి వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ, మరి వేదిక పైనటువంటి పెద్దలు చాలా క్లియర్గా ఆయన లక్ష్యాలు ఏంటిది, ఏ రకంగా నేను పనిచేయాలనుకుంటున్నాడో చాలా క్లుప్తంగా చాలా తక్కువ సమయంలో చాలా చాలా బాగా చెప్పారు. అంటే ఎవరికైనా సరే మనసులో ఉంటే అంటే లోపలికి వెళ్ళి అనర్గళంగా వస్తుంది, చేయాలని తపన ఉన్న వారికి వస్తుంది. భరత్ రెడ్డి గారిని చక్కగా తీర్చిదిద్దినటువంటి వాళ్ళ తండ్రి, నేను ముందుగా బ్రహ్మానంద రెడ్డి గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. ఎందుకంటే మనం సమాజానికి ఏ రకంగా ఉపయోగపడాలా, దేవుడు నాకు అన్నీ ఇచ్చాడు, ఈ సమాజం అంతా ఇచ్చింది, ఈ దేశం అంతా నాకు ఇచ్చింది, నేను కూడా పిల్లల్ని చదివించి సమాజానికి ఉపయోగపడే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి వారిని ముందుకు తీసుకొచ్చాడు. వారు స్వతహాగా కార్డియాలజిస్ట్, వారు చేసుకుంటే మీకు తెలుసు కార్డియాలజిస్ట్కి ఎంత డిమాండ్ ఉందో, పోతే లక్షల రూపాయలు, రోజుకు లక్షల రూపాయలు వస్తాయి, కూర్చుని కాడ లక్షల రూపాయలు వస్తాయి. కానీ అలా కాకుండా ఈ యొక్క డయాగ్నోస్టిక్స్ ద్వారా ఇంకా కూడా అందరికీ కూడా ప్రజలకి ఉపయోగపడే విధంగా మరి వారి మాటల్లో విన్నాం. ఎంత త్వరగానైతే మనకి ఏదైనా సరే మన లోపల ఏదైనా చిన్న లోపం ఉన్నా దాన్ని ఎత్తి చూపినట్టయితే, తెలుసుకున్నట్టయితే దాన్ని నివారించడానికి ప్రయత్నం చేయడానికి ఉపయోగపడే విధంగా ఈ స్ప్రింట్ డయాగ్నోస్టిక్స్ని ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పేసి తన లక్ష్యాన్ని చెప్పడం జరిగింది. మరి మనుషుల్ని మనం అంటాం అన్నం ఉడికిందో లేదో అని చెప్పేసి ఒక మెతుకు చూస్తే అన్నం మొత్తం ఉడికిందా లేదని చెప్పేసి, వారి యొక్క స్వభావము, వారి యొక్క ఆలోచన స్వతహాగా వారి కలిసి ఉండి వారి యొక్క ఇప్పుడే చెప్తా ఉన్నారు, వారి సొంత అన్నగారైనటువంటి రామకృష్ణారెడ్డి గారు దురదృష్టవశాత్తు యాక్సిడెంట్లో సరే వారు పరమపదించడం జరిగింది, చనిపోవడం జరిగింది. అయినా మేము కలిసే ఉంటున్నాం సార్, మేమంతా అన్నదమ్ములు వాళ్ళతో కలిసే ఉండే అని వారి పెద్దమ్మతోని కూడా మరి పెద్దలు దుంపగారితో కూడా వారు ఇనాగ్రేషన్ చేయించారు. ఇక్కడ కూడా తారతమ్యం లేకుండా, అంటే మనుషుల యొక్క కలయిక ఏ రకంగా ఉంటుంది అనేది మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి కలిసి ఉండి ఇంకా చక్కగా సమాజానికి ఉపయోగపడాలా. వారు రైతుగా కష్టపడి కష్టపడి పౌల్ట్రీ ఫార్మ్స్ ఏర్పాటు చేసుకుని సరే తమకు వచ్చినటువంటి సంపద ద్వారా ఇంకా సమాజానికి సేవలు అందించాలా, విస్తృతంగా అందించాలన్న ఒక మంచి గొప్ప ఆలోచన సంకల్పంతో ముందుకు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. వారిని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తా ఉన్నాను, చాలా సంతోషిస్తా ఉన్నాను. తప్పకుండా మీరు ఆరోది ఈరోజు సుచిత్ర సెంటర్లో స్ప్రింట్ డయాగ్నోస్టిక్స్ ఓపెన్ చేశారు. కానీ తప్పకుండా మీరు రాబోయే రోజుల్లో ఇంకా ఈ సంవత్సరంలో 4 అని టార్గెట్ పెట్టుకున్నారు. నాకు ఎలాంటి అనుమానం లేదు, మీరు వెరీ షార్ట్ టైంలోనే, ఎందుకంటే మంచి ఆలోచన ఉంది కాబట్టి మీకు, ఎందుకంటే మంచి లక్ష్యంతో పనిచేస్తున్నారు కాబట్టి మీరు దీన్ని ఏదో కమర్షియలైజ్గా కాకుండా ఒక మంచి దృక్పథంతో ఆలోచన ముందుకు వచ్చారు కాబట్టి నాకు ఎలాంటి అనుమానం లేదు. మీరు త్వరలో సెంచరీ కొట్టబోతారు. ఆ సెంచరీ కొట్టిన రోజు మాత్రం నాకు గుర్తు చేయండి. మన రాష్ట్రంలో కానీ ఏ రాష్ట్రంలో నాకు తెలియండి సరిపోతుంది, నేను సంతోషిస్తానని చెప్పి సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. తప్పకుండా ఎవరైతే మంచి పని చేస్తారో ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం, భగవంతుని యొక్క అండదండలు, ఆ భగవంతుని యొక్క అనుగ్రహం తప్పకుండా వారికి ఉంటుంది. కాబట్టి డెఫినెట్గా మీకు అది ఉండాలని చెప్పేసి కూడా నేను కూడా మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తూ, నేను కూడా నమ్మేవాడిని అదే.
స్ప్రింట్ ఫ్యామిలీ నుంచి హృదయపూర్వక నమస్కారములు. మీరందరూ వచ్చిన దానికి మాకు అందరికీ ఆనందంగా ఉంది. సో మనము 2022లో స్టార్ట్ అయ్యామండి. మనం అప్పుడు 30 మందితో స్టార్ట్ అయ్యి ఇప్పుడు మనం 300 మందికి పెరిగాము. మనం ఓన్లీ జనాభాతోటే కాదు, మన నెంబర్ ఆఫ్ సెంటర్స్ తోటి కూడా పెరిగాము. సో మన మెయిన్ సెంటర్ అనేది జూబ్లీలో ఉంది. దాంతోపాటు ఇది మనకి 6th centre అనేది స్టార్ట్ అయ్యింది సుచిత్ర సర్కిల్లో. ఎందుకంటే ఈ సిటీ ఇటువైపు పెరుగుతూ ఉంది. సో మనకి స్ప్రింట్తో ఏంటి వెరీ ఇంపార్టెంట్ ఏంటి అంటే, సో ఇది one of the integrated diagnostic center. Integrated diagnostic center ఏంటంటే అండర్ సింగిల్ రూఫ్ మనకి హై ఎండ్ రేడియాలజీ టెస్ట్లు, హై ఎండ్ పెథాలజీ టెస్ట్లు ఇవి చేయబడతాయి. దీనివల్ల మనకి ఆరోగ్యం బాగుండటానికి, డిసీజ్ కనుక్కుంటానికి, ప్లస్ డిసీజ్ ట్రీట్మెంట్ చేసేటప్పుడు డయాగ్నోసిస్ చేస్తానికి డాక్టర్లకి హెల్ప్ అవుతుంది. మన మెయిన్ మోటివ్ ఏంటి అంటే, మన పేరులో ఉన్నట్టే స్ప్రింట్ అంటే ఫాస్ట్, క్విక్. మనం ఫాస్ట్గా చేయాలి టెస్ట్, క్విక్గా ఇవ్వాలి రిపోర్టు, అది కాస్ట్ ఎఫెక్టివ్గా చేయాలి. ఈ చేయగలిగితే మనము జనాలకి, ఈ ఏరియా ఉన్న పాపులేషన్కి మనం హెల్త్ని ప్రమోట్ చేసి డిసీజ్ నుంచి దూరంగా ఉండటానికి, ప్లస్ డిసీజ్ వచ్చిన వాళ్ళకి డిసీజ్ కనుక్కుంటానికి మనం చాలా వరకు తోడ్పడతాం. Thank you.